హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో మేము కోయంబత్తూర్ నుంచి Ootyకి వచ్చి Ootyలో కొన్ని ప్లేసెస్ అయితే చూసాము. ఆ వీడియో చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చెక్ చేయండి, చాలా బాగుంటుంది. Ootyలో డే వన్ అండి. మార్నింగే లేచి అందరం రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నాము. వర్షం పడుతుంది, వర్షం ఆగితే బయటకు వెళ్దాం అనుకుంటున్నామండి, కానీ వర్షం అయితే ఆగట్లేదు. ఇది వచ్చేసి మేము స్టే చేసిన హోటల్ పైనుంచి వ్యూ అనమాట. చాలా బాగుండింది. హోటల్ కింద ఇలా పూల మొక్కలన్నీ వేసున్నారు, చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. వర్షం అయితే ఆగట్లేదు. ఇక ఈ వర్షంలోనే బయటకు వెళ్తూ ఉన్నాము. Ootyలో ముందుగా రోజ్ గార్డెన్ చూద్దామని వచ్చాము. ఇక్కడ చాలా రకరకాల రోజా పువ్వు మొక్కలు ఉంటాయంట. పెద్ద పెద్ద పూలు అండి, చాలా బాగుండేవి. చూస్తున్నారు కదా, మంచి కలర్స్లో కూడా ఉన్నాయి. వర్షం అయితే పడుతూనే ఉంది, అస్సలు ఆగట్లేదు. ఎక్కడా కూడా కూర్చోవడానికి కూడా లేదండి, అంత వర్షం పడుతూనే ఉంది కంటిన్యూగా. ఈ పార్క్లో అంతా కూడా, దీని పేరే రోజ్ గార్డెన్ కదా, మొత్తం రోజా పువ్వు మొక్కలు ఉంటాయి. పార్క్ చాలా పెద్దది, కింద కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, స్టెప్ వైజ్గా ఉంటుంది పార్క్ అయితే. చాలా పెద్దదండి. ఓపికగా చూస్తే కనుక చాలా బాగుంటుంది. మేమైతే ఒక టూ స్టెప్స్ అయితే దిగాము. పెద్ద వర్షం పడుతుంది కదా, ఇంకా చూడాల్సింది చాలానే ఉంది, కానీ ఈ వర్షానికి ఇంకా మొత్తం కూడా చూడలేకపోయాము. లైట్గా అలా చూసుకొని ఎక్కడైనా వెళ్ళి ఆగుదాము అనుకుంటున్నాము. వర్షం అయితే పడుతూనే ఉంది. పూలైతే చాలా బాగున్నాయండి రోజా పువ్వు మొక్కలు. అసలు తెంపకూడదు, తెంపితే కనుక ఫైన్ ఉంటుంది.
చూశారు కదా, వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది. విపరీతమైన చలి అండి. స్వెటర్స్ వేసుకున్నాము, అయినా కూడా చలి చాలా ఉందన్నమాట. అసలు చేయి కూడా బయటకు పెట్టలేనంత చలి పుడుతుంది. ఎప్పుడు కూడా ఇంత చలి అయితే ఇంతవరకు మేము ఫేస్ చేయలేదు. చాలా చలి అనిపిస్తుంది. అందులోనూ వర్షం, చలి పుడితే పర్లేదు కానీ దానికి తోడు వర్షం పడుతుంది కదా, అది ఇంకా ఎక్కువగా అనిపిస్తుందండి. ఇక ఈ వర్షంలోనే ఇంత పార్క్లో మేము నలుగురమే ఉన్నాము. ఇక్కడ రోజా పువ్వు మొక్కలకు వాటి పేర్లన్నీ కూడా వేసినారండి. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయని చెప్పా కదా. ఈ వర్షంలో ఆ పేర్లు గమనించడానికి కూడా అవ్వలేదన్నమాట. ఇప్పుడు వీడియోలో అయితే నేను కూడా వాటి పేర్లు అయితే చూస్తున్నాను. చాలా రకాలు ఉన్నాయండి రోజా పువ్వు మొక్కలైతే. మొత్తానికి ఒక ప్లేస్కి వచ్చి అయితే ఆగాము. ఇక్కడ రోజ్ గార్డెన్లోనే ఒక దగ్గర ఇలా టెంట్ లాగా ఉండిందండి. అక్కడికి వచ్చి అయితే వెయిట్ చేస్తున్నాము వర్షం ఆగుతుందేమో అని. వర్షం అయితే అస్సలు ఆగట్లేదు. ఈ రోజ్ గార్డెన్లో పెద్ద చెట్టు ఉండిందండి, చాలా బాగుండింది. ఈ చెట్టు పడిపోకుండా సపోర్ట్కి ఇక్కడ గోడలాగా కూడా కట్టున్నారు. చాలా పెద్ద చెట్టు, చాలా బాగుండింది. గ్రీన్గా ఉందండి పార్క్ అంతా. వర్షం పడింది కదా, చాలా గ్రీనరీగా ఉండింది. కాకపోతే కొద్దిగా వర్షం లేకపోతే ఇంకా బాగా చూసుండవచ్చు పార్క్ అంతా కూడా. వర్షంలో అయితే చూడలేకపోయాము. కొద్దిగా లైట్ లైట్గా చూసుకొని అయితే ఇక వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు మేము Ootyలో టాయ్ ట్రైన్ ఫేమస్ కదా, అది ఎక్కుదాము అని వెళ్తూ ఉన్నామండి. టికెట్ అయితే చూసాము, ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుందామని. అంతా కూడా బుక్ అయిపోయి ఉండేవి. Ootyలో టాయ్ ట్రైన్ ఎక్కాలన్నా కూడా మనం మామూలుగా రిజర్వేషన్ చేసుకుంటాం కదా, అలానే ముందుగానే రిజర్వ్ చేసుకోవాలి, లేకపోతే అసలు టికెట్స్ దొరకవు. అక్కడికి పోయి వెయిట్ చేస్తే కనుక మనకు టికెట్స్ అయితే ఇస్తారు. మేము ఇంకా టికెట్స్ తీసుకొని Ooty టాయ్ ట్రైన్ ఎక్కైతే వెళ్తూ ఉన్నాము. ఈ ట్రైన్ అయితే Ooty నుంచి కూనూరు వరకు వెళ్తుంది. కూనూరు నుంచి Ootyకి రావాలంటే కూడా మళ్ళీ టికెట్ తీసుకొని వచ్చేయవచ్చు. మేమైతే ప్రస్తుతానికి కూనూరు వరకు వెళ్తున్నాము, రిటర్న్ అయితే రావట్లేదు. Ooty అంటేనే టాయ్ ట్రైన్ గుర్తొస్తుంది కదా, చాలా ఫేమస్ కూడా కదా, ఎన్నో వీడియోస్లో కూడా చూసే ఉంటాము. అయితే Ooty టాయ్ ట్రైన్ ఎక్కి వెళ్తున్నప్పటికీ మామూలుగా మనం బస్సులో కార్లో Ootyకి అయితే వస్తాం కదా, మధ్యలో కూడా ఇవి ఇలాంటి వ్యూసే కనిపిస్తాయండి, ఇంకా మంచి వ్యూస్ కనిపిస్తాయి. కాకపోతే Ootyకి వచ్చాము, మళ్ళీ మళ్ళీ ఊరికూరికే రాము కదా, టాయ్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ అవ్వాలి అంటే కనుక ఎక్కొచ్చు. అంతేకాని స్పెషల్గా టాయ్ ట్రైన్లోంచి కనిపించే వ్యూస్ అయితే ఏమి ఉండవండి. సరదాగా పిల్లలతో జర్నీ చేయాలి టాయ్ ట్రైన్లో అంటే కనుక వెళ్ళవచ్చు. Ooty నుంచి కూనూరుకి రావటానికి హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుందండి ఈ ట్రైన్లో. కూనూరుకి అయితే వచ్చాము. టాయ్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ చేశాక కూనూరులో అయితే దిగాము. ఇక్కడికి మా క్యాబ్ అయితే వచ్చేసిందండి. మేము ఈ ఫైవ్ డేస్కి క్యాబ్ని అయితే ముందుగానే బుక్ చేసుకున్నాము. వారే మనకు అన్నీ కూడా ఏ ప్లేసెస్కి వెళ్ళాలి ఏంది అనేది మొత్తం కూడా వాళ్ళే గైడ్ చేస్తారండి. ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము, Doddabetta Peak అయితే వెళ్తున్నాము. ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇక్కడ వెళ్ళే దారిలో కాలేజ్ కూడా ఉండింది, ఉమెన్స్ కాలేజ్ అంట. చాలా బాగుండిందండి. వెళ్ళే దారిలో వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. ఆ టాయ్ ట్రైన్లో కన్నా మేము ఇలా వెళ్తూ ఉంటేనే మంచి మంచి వ్యూస్ కనిపించాయి నాకు. ఆ ట్రైన్లో నుంచి అయితే అసలు ఒకటి రెండు వ్యూస్ తప్ప ఇంకేం కనిపించలేదండి. టాయ్ ట్రైన్ కన్నా ఈ రోడ్ జర్నీనే బాగా అనిపించింది, చాలా బాగుండింది కూడా. ఇక్కడ కూనూరు నుంచి Ootyకి వెళ్తుంటే బైసన్ కనిపించిందండి. వీడియో తీశాను వెంటనే. అది అక్కడ నడుచుకుంటూ అడవిలోకి అయితే వెళ్తూ ఉంది. చాలా డిఫరెంట్గా అనిపించిందండి. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను బైసన్ని నేను. ఇక్కడ నీలగిరి హిల్స్లో ఉంటాయి కదా బైసన్స్. Doddabetta Peak అయితే వెళ్తూ ఉన్నాము. వెళ్ళే దారంతా కూడా చాలా బాగుందండి. పెద్ద పెద్ద చెట్లు, మేఘాలంతా కూడా మొత్తం వచ్చేస్తున్నాయండి. Doddabetta Peak నీలగిరి హిల్స్లోనే హైయెస్ట్ పీక్ అంట. చాలా ఎత్తులో ఉంటుందంట అండి. చాలా బాగుంటుంది. వెళ్ళే దారి కూడా చాలా బాగుంది. వెళ్ళే దారంతా కూడా ఇలానే ఉంటుంది. మొత్తం పెద్ద పెద్ద చెట్లు, అందులోనూ వర్షం పడుతుంది కదా, మొత్తం మేఘాలతో కప్పేసిందండి ఈ కొండంతా కూడా. అసలు ఎటువంటి వ్యూ కూడా కనిపించట్లేదు. తిరుమలలో మనం శ్రీవారి పాదాలకైతే వెళ్తాం కదా, రూట్ ఎలా ఉంటుందో పై వరకు వెళ్తూ ఉంటుంది కదా, అలా అనిపించింది నాకు Doddabetta Peak వెళ్తుంటే. వచ్చేసాము.
స్టూడెంట్స్ అయితే వచ్చున్నారండి. అస్సలు ఏం ఎంజాయ్ చేస్తున్నారో, సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళని చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. ఇంత వర్షంలో పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి, బాగుండింది. ఇప్పుడైతే Doddabetta Peak అయితే వెళ్తూ ఉన్నాము. వెళ్ళే దారి కూడా చాలా బాగుండిందండి. ఈ వర్షం ఒకటే లేకపోతే చాలా బాగుండేదేమో. ఇంకా మార్నింగ్ నుంచి అసలు టీ తాగలేదండి. టీ స్టాల్ కనిపిస్తే తాగుదాము అని వెయిట్ చేస్తున్నాము. ఇక్కడైతే ఉండింది టీ షాప్, చాలా బాగుండే టీ కూడా. Ootyలో చాలా ప్లేసెస్లో టీ తాగాం, కానీ Doddabetta Peakలో ఈ షాప్లో మాత్రం టీ చాలా టేస్ట్గా అనిపించాయి నాకు. Doddabetta Peak వచ్చేసి నీలగిరి హిల్స్లోనే హైయెస్ట్ పీక్ అంటండి. ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంటుంది. అయితే మేము వెళ్ళిన రోజు ఫుల్గా మేఘాలు ఉన్నాయి కాబట్టి మేమైతే వ్యూ అయితే చూడలేకపోయాము. మేఘాలు అవి లేకపోతే బ్యూటిఫుల్గా ఉంటుందండి వ్యూ అయితే. ప్లేస్ అయితే చాలా బాగుండింది. ఇంకా చూడాల్సింది కూడా చాలా ఉందండి. విపరీతమైన చలి పుడుతుంది మేము వెళ్ళిన రోజు. అందులో వర్షం కూడా పడుతుంది కదా, స్వెటర్ వేసినప్పటికీ కూడా చలి అయితే అస్సలు ఆగట్లేదు. ఇక్కడి నుంచి ఎంత వీలైతే అంత స్పీడ్గా వెళ్ళిపోదాం త్వరగా మా రూమ్కి అని అనుకుంటున్నామండి. ఇంకోసారి టీ కూడా తాగుతున్నాము. మీరు ఎవరన్నా కనుక Ootyకి రావాలంటే పెద్ద పెద్ద స్వెటర్స్ అయితే లావుగా ఉండవు తెచ్చుకోవాలండి. చలి అయితే అస్సలు ఆగట్లేదు, చాలా చలిగా ఉంటుంది ఇక్కడ. వీలైతే చేతులకి గ్లౌజెస్ తెచ్చుకొని వేసుకోవడం కూడా చాలా మంచిది. ఫ్రీజ్ అయిపోతున్నాయి ఫింగర్స్ కూడా, అంత చలి పుడుతుందండి. మనం కనీసం మాట్లాడడానికి కూడా మాటలు రావట్లేదు అనమాట. ఆ చలికి మాట్లాడలేకపోతున్నాము. అంత విపరీతమైన చలి అయితే పుడుతుంది మేము వెళ్ళిన రోజు. వర్షం కూడా పడుతుంది కదా. ఇప్పుడు టీ ఫ్యాక్టరీకి అయితే వచ్చామండి. ఇక్కడ టీ పౌడర్ని ఎలా తయారు చేస్తారు, అసలు టీ ఎలా పుట్టింది అన్న విషయాలన్నీ కూడా ఇక్కడ బోర్డు మీద అయితే మెన్షన్ చేస్తున్నారు బాగా.
Lemon, ginger, Earl Grey, green tea, which is highly recommended for reducing cholesterol and lowering B P, is also available. White tea, which is
ఇక్కడ గ్రీన్ టీని ఎలా ప్రిపేర్ చేస్తారు, అలానే గ్రీన్ టీ వల్ల వచ్చే బెనిఫిట్స్, టీ పౌడర్ని ఎలా తయారు చేస్తారు అన్న విషయాలన్నీ కూడా చెప్తూ ఉన్నారు. టీ పౌడర్ కూడా తయారు చేస్తున్నారండి మిషన్స్ ద్వారా. చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది. మంచి స్మెల్ వస్తుంది అక్కడ. మామూలుగానే నాకు టీ అంటే చాలా ఇష్టం అనమాట. కాఫీ కన్నా కూడా టీని ఎక్కువ లైక్ చేస్తాను. చాలా బాగుండింది స్మెల్ అయితే, ఒరిజినల్ ఉంటుంది కదా Ootyలో.
అన్నీ కూడా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. టీ పౌడర్ని అయితే ఇలా తయారు చేస్తున్నారు వాళ్ళు. ఇక అన్నీ చూసుకొని బయటకు వచ్చాక మనకు టీ కూడా ఇస్తారండి. అవి టేస్ట్ చేసి మనకు కావాల్సిన టీ పౌడర్స్ కూడా తీసుకోవచ్చు. మేము కూడా టీ పౌడర్స్ అన్నీ తీసుకున్నామండి, మాకు కావాల్సినవన్నీ. ఇక్కడ రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు. హెయిర్కి సంబంధించి, ఫేస్కి సంబంధించి, యూకలిప్టస్ ఆయిల్స్ అని రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా అమ్ముతున్నారండి. ఒరిజినల్స్ అని కూడా చెప్తూ ఉన్నారు. ఇక్కడ చాక్లెట్స్ కూడా పెట్టున్నారండి. చాక్లెట్స్ కూడా తయారు చేస్తారు కదా, అవి కూడా ఉన్నాయి. ఇవి కూడా టేస్ట్ చేసాము, బాగానే ఉన్నాయి. ఇక్కడ స్వెటర్స్ అలానే హ్యాండ్ బ్యాగ్స్ కూడా అమ్ముతున్నారండి. చాక్లెట్ ఫ్యాక్టరీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ యాక్టివిటీస్ అన్నీ కూడా ఉంటాయి. రోప్ వే కూడా ఉంటుంది. కాకపోతే మేము వెళ్ళిన రోజు వర్షం పడుతుంది కనుక అన్నీ కూడా స్టాప్ చేస్తున్నారు. ఇటు సైడ్కి వెళ్తే వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఈ బ్రిడ్జ్ పై నుంచి ఈ స్టెప్స్ అయితే ఉంటాయి. అక్కడికి వెళ్తే మొత్తం వ్యూ కనిపిస్తుంది చూడండి. ఈ ప్లేస్ చాలా బాగుండింది. హౌసెస్ అన్నీ కూడా పైనుంచి చూస్తుంటే చాలా బాగా అనిపించాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. కొండంతా కూడా హౌసెసేనండి. చాలా బ్యూటిఫుల్గా ఉండింది లొకేషన్ అయితే. కాసేపు ఇక్కడ ఉండి మా రూమ్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి మా రూమ్ దగ్గరే అనమాట. నెక్స్ట్ డే మేము పైకారా వాటర్ ఫాల్స్కి అలానే షూటింగ్ స్పాట్కి, పైన్ ఫారెస్ట్కి కూడా వెళ్ళామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి లొకేషన్స్, వాటర్ ఫాల్స్ అయితే తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఎలా అనిపించింది అన్న సంగతి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు కనుక Ootyకి వెళ్ళుంటే మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు అన్న సంగతి కూడా నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you for watching.